హలో అండి, నమస్తే. చిట్టి వడియాలు, మినప వడియాలు చాలా టేస్టీగా ఉంటాయి. కర్రీలో కానీ పాపడాల్లో కానీ యూజ్ చేసుకోవచ్చు. ఈ తయారీ విధానం అయితే చూసేయండి. ముందుగా అయితే మినపప్పు ఒక రెండు మూడు గంటలు అయితే నానబెట్టుకోవాలి. నేనైతే పొట్టు మినపప్పు అయితే నానబెట్టుకున్నాను. ఈ విధంగా ఒక రెండు మూడు గంటలు అయిన తర్వాత నీళ్లు పోసి, పొట్టుపప్పు కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్ ఉంటుంది. అవే మినపగుళ్ళు అయితే ఈజీ అయిపోతుంది. పొట్టు మినపప్పు పొట్టు పోయేంత వరకు ఈ విధంగా కడుక్కొని వడకట్టుకోవాలి. అంటే అడుగున రాళ్ళు ఏమైనా ఉంటే చూసుకొని వడకట్టుకొని గ్రైండర్లో వేసుకోవాలి. గ్రైండర్ వేసేటప్పుడు ఎప్పుడైనా కానీ ఫస్ట్ పొడిగా ఉన్నప్పుడు వేయద్దు. కొంచెం నీళ్ళు ఫస్ట్ వేసిన తర్వాతే పప్పులుగా గ్రైండర్ చేసుకున్నామంటే ఆ రాయి అయితే మంచిగా తిరుగుతుంది. ఇలా కలుపుకుంటూ పప్పు సైడ్ ఇదంతా జరుపుకుంటూ ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. చాలా ఈజీ, చాలా టేస్టీగా ఉంటాయి. అందరూ ఇష్టంగా తినే ఫుల్ హెల్దీ కర్రీ రెసిపీ ఇవి. ఇవి కర్రీలాగా వండుకోవచ్చు, పాపడాల్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. మళ్ళీ పిల్లలైనా పెద్దలైనా తింటే ఫుల్ బలమండి. నేనైతే పప్పు మూడు సార్లు అయితే గ్రైండ్ చేసుకున్నాను. ఈ విధంగా మొత్తము ఒకటేసారి వెంట వెంటనే ఇవి పెట్టేసుకోవాలి. అంటే కొన్ ఇప్పుడు పిండి పట్టించేసి ఒక గంట రెండు గంటలు ఒక సైడ్కి పెట్టి అలా పెట్టామంటే కొంచెం కలరు చేంజ్ అయిపోతాయి అన్నమాట. అందుకని గ్రైండ్ చేసిన వెంటనే మనము వడియాలు పెట్టేసుకోవాలి. మళ్ళీ ఈ వడియాలు ఈజీగా ఎలా పెట్టుకోవాలన్నది అయితే చూడండి. చాలా ఈజీగా రెండు మూడు విధాలుగా మీరు వడియాలు పెట్టుకోవచ్చు. రాని వారైనా కానీ చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. ముందుగా అయితే ఒక పళ్ళెం తీసుకున్నాను. పళ్ళెం తీసుకొని కొంచెం ఆయిల్ రాసుకోవాలి. లేకుంటే కవర్కి అయితే ఆయిల్ రాయనవసరం లేదు, పళ్ళెం కదా, ఈజీగా రావడం కోసం ఆయిల్ రాసుకోవాలి. దీపం తెస్తున్నాను ఎందుకు అనుకుంటున్నారా? మరి ఈజీ ప్రాసెస్ కావాలంటే బాటిలు మూతని ఈ విధంగా దీపం దగ్గరైనా క్యాండిల్ దగ్గరైనా కొంచెం వేడి చేసుకోవాలి. వేడి చేసుకొని ఇప్పుడు మనం ముగ్గులకైతే బాటిల్స్ ఇలా యూజ్ చేస్తున్నారు కదా, కొంచెం పొడవుగా ఇలా ఏదైనా అప్పాల స్టిక్ కానీ ఏదైనా స్టిక్ పెట్టి లోపల నుంచి ఇలా కొంచెం తీస్తే సూదిగా వస్తుంది కదా, కోనాకారంలో వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత కొంచెం పెన్నతో పెద్ద సైజ్ చేసి కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని లోపల నుంచి ఇలా తోస్తే, అంటే ఒడియం కాబట్టి కొంచెం పెద్ద హోల్ ఉండాలి కాబట్టి కొంచెం పెద్దగా కట్ చేసుకొని నేనైతే బాటిలు వెనక సైడు కట్ చేస్తున్నాను. మీరు ఈ హోల్స్ వెళ్ళి పిండి వేసి పెట్టుకుంటే ఇంకా ఈజీ అవుతుంది. నేనైతే పిండి వేయడానికి ఈజీ కావడం కోసం కింద సైడ్ అయితే కట్ చేస్తున్నాను.
ఇలా రెండు మూడు విధాలుగా వడియాలు పెట్టే విధానం ఈజీగా పెట్టేసుకోవచ్చండి. కష్టం లేకుండా చెయ్యికి నొప్పి తగలకుండా మనము ఎన్ని వడియాలైనా పెట్టుకోవచ్చు. లాస్ట్ వరకు అయితే చూడండి, నేను రెండు మూడు విధాలుగా ఈజీగా ఎలా చేయాలనేది చూపిస్తున్నాను. దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. హోల్స్ అయితే కొంచెం పెద్దగా హోల్ అయితే ఉండాలి. ఇప్పుడు దీంట్లో బాటిల్ని మంచిగా కడిగేసుకున్న తర్వాత చెయ్యికి కొంచెం తడి పెట్టుకొని నీళ్ళు తడి పెట్టేసుకొని పిండి ఇలా వేసుకోవాలి. నేను ఓన్లీ మినప్పిండేనండి, ఇంక దీంట్లో ఏమి యూజ్ చేసుకోలేదు, ఉప్పు కూడా వేయలేదు. ఒక్క మినప మినపపప్పు నానబెట్టి గ్రైండ్ చేసి ఆ పిండిని ఈ విధంగా వడియాలు పెడుతున్నాను. ఇప్పుడు బాటిల్లో వేసుకున్న తర్వాత ఇలా కొంచెం కొంచెం రెండు చేతులతో కొంచెం గట్టిగా ప్రెస్ చేసుకుంటే ఈ విధంగా ఫస్ట్ ఫస్ట్ కొంచెం నెమ్మదిగా వస్తుంది. అలా ఇక పెడుతున్న కొలది ఈజీ అయిపోతుంది అనమాట. చాలా ఈజీ. మనం ఒక గంటలో చేయాల్సిన పని ఒక పది నిమిషాల్లో చేసేయచ్చు. ఎందుకంటే ఇలా అంటే హోలు హోల్ నుంచి మంచిగా వడిమైతే వచ్చేస్తుంది. ఎన్నైనా పెట్టచ్చు. చేతితో పెడితే చెయ్యి అయితే చాలా గుంజుతుందండి. అందుకని ఇలా బాటిల్తో కనుక చేసుకున్నామంటే చాలా అంటే చాలా ఈజీ అవుతుంది. ఈ టిప్ కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. చేసే విధానం ఈజీ అయితే మనం ఎంత పనైనా చేసుకోవచ్చు. మళ్ళీ మాకు ఎండలో పెడదామన్న కోతులండి, కోతులు కోతులకు చూసుకొని ఇవి ఎండలో ఆరబెట్టుకోవాలి. అయితే కోతులు మధ్యాహ్నం పన్నెండు గంటలప్పుడు రావు కదా, ఆ టైంలో కనుక మేడ పైన పెట్టుకున్నామంటే మంచిగా ఆరిపోతాయి. ఇప్పుడు ఎండ బాగుందనేసి అయితే వడియాలు చేద్దామనేసి అయితే చేస్తున్నాను. ఇలా బాటిల్తో ఈజీగా చేసుకోవచ్చు. సెకండ్ వచ్చేసి బాటిల్తో చూసారా ఎంత నీట్గా అయితే వచ్చాయో. ఇప్పుడు సెకండ్ వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్రకి ప్యాకెట్లు వస్తాయి కదా, ఆ ప్యాకెట్ కవర్ని ఇలా నింపేసుకొని చెయ్యి తడిపి పెట్టుకుంటూ ఉండాలండి, లేకుంటే చెయ్యి కంటేస్తుంది పిండి. ఇలా త ఇలా కవర్లో వేసుకొని ఇలా కొంచెం కొంచెం ఇలా గ్యాప్ ఇచ్చుకొని గ్యాప్ ఇచ్చుకొని ఇలా అన్నామంటే దానంతట అదే వచ్చేస్తుంది. చాలా అంటే చాలా ఈజీ. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. బాటిల్ కంటా ఇదే బెటర్ అండి. మీకు ఏది బాగుంది అనేది అయితే కామెంట్ చేయండి. కవర్ అయితే ఈజీగా పెట్టడానికి వచ్చింది. బాటిల్ పైన ఓపెన్ ఉంది కాబట్టి కొంచెం కష్టమవుతుంది కొత్తగా పెట్టేవారికైతే. ఇలా కవర్తోనే చాలా అంటే చాలా ఈజీగా అయిపోయింది. బాటిల్ మూత కట్ అదే కింద సైడ్ కట్ చేయకంటే అయితే చాలా ఈజీ అవుతుంది. అది కట్ చేయడం వల్ల కొంచెం కష్టమైందనమాట కవర్ కంటే. ఏదైతే ఏముంది చేయితో కాకుండా ఇలా చేసుకోవడం వల్ల ఈజీ అవుతుంది. ఇగోండి చేత్తోనైతే ఈ విధంగా పెట్టేసుకోవాలి, లేట్ అవుతుంది. అదేవిధంగా చెయ్యికి కూడా బాగా గుంజుతుంది. అందుకని నేనైతే కవర్తోని బాటిల్తోనే మొత్తం వడియాలన్నీ ఈ విధంగా పెట్టేసుకున్నాను.
నచ్చితే తప్పకుండా లైక్ చేసి కావాలనుకునే వారికి షేర్ చేయండి. చూడండి, ఇప్పుడు కవర్లో కూడా నేను ఈ విధంగా కవర్తో కింద అంటే పళ్ళెం నిండిపోయింది, ఒక కవర్ తీసుకున్నాను. మనకి ఏమైనా ప్యాకింగ్ల కవర్లు వస్తాయి కదా చీరలకి, పెద్ద పెద్దవి ఏవైనా కొనేటప్పుడు ఆ ప్యాకింగ్ కవర్ ఉంచేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, ఆరిపోయాయి. సాయంత్రం వరకు అయితే ఆరిపోయాయి. ఇంకా కొంచెం పచ్చి లోపల ఉన్నది. పళ్ళెంలో కూడా ఆరిపోయినాయి. పళ్ళెంలోవి ఈజీగా వచ్చేస్తాయి. ఈ కవర్లో కూడా ఆయిల్ పెట్టుకున్నా కానీ చాలా ఈజీగా వస్తాయి. కాకుంటే కొంచెం మంచిగా ఆరిపోవాలి. ఆరిన తర్వాత తీస్తేనే నీట్గా వస్తాయి. మొత్తము సగం ఆరిపోయినాయి అన్నమాట. ఇప్పుడు ఇవి రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఆరేసుకున్నాము, ఎండలో పెట్టుకున్నామంటే నీట్గా పచ్చితనం లేకుండా ఎండిపోతాయి అన్నమాట. ఇవి సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి. మనం ఎప్పుడు కావాలన్నా టమాటా వేసి కర్రీ వండామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. చూడండి, మొత్తం అయితే ఈ విధంగా ఆరిపోయాయి, మొత్తం ఎండిపోయాయి. సౌండ్ వస్తుంది చూసారా, చాలా అంటే చాలా సౌండ్ వస్తుంది. ఇలా గట్టిగా రాళ్ళ సౌండ్ వస్తే పూర్తిగా ఆరిపోయాయి అని అర్థము. చూసారు కదా వడియాలు పెట్టే విధానము. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క వీడియో మీకు రోజు రెగ్యులర్గా డైలీ వీడియో అప్లోడ్ చేస్తూనే ఉంటాను. ఇలా ఎండిన తర్వాత ముక్కలు చేస్తే ఎండిందని అర్థం. ఓకేనండి, thanks for watching.